దేవుని నామానికి మహిమ కలుగునాక. అందరూ బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు సందేశం ఏంటంటే విధేయత. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనంలో, వారిద్దరు కూడి వెళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడతడు నిప్పును కట్టెలను ఉన్నావు కానీ దహన బలికి గొర్రెపిల్ల ఏదని అడుగా. ఇక్కడ చూసినట్లయితే ఆదికాండం ఇరవై రెండు అధ్యాయం ఒకటో వచనంలో అబ్రహామును దేవుడు పరీక్షిస్తున్నాడు. నా కుమారుడికి వంద సంవత్సరాల తర్వాత నేను వాగ్దాన పుత్రుని ఇచ్చాను, నేను బలిగా అడిగి తీస్తాడా లేదా అన్నప్పుడు సుమారుగా పదిహేడు సంవత్సరాల వయసున్న ఇస్సాకును దహన బలి ఇవ్వటానికి మొరియాదేశ పర్వతానికి తీసుకెళ్తాడు. అక్కడ కట్టెలు పేర్చాడు. తన కుమారుడైన ఇస్సాకును బంధించాడు. ఆ బంధించక ముందు, తండ్రి కట్టెలు పేర్చావు కదా, మరి దహన బలికి గొర్రెపిల్ల లేదంటే దేవుడు చూసుకుంటాడు అని చెప్పినాక, నిన్నే దహన బలిగా దేవుడు అర్పించ అప్పగించమన్నాడు అన్నప్పుడు ఇస్సాకు ఏ మాత్రం తడువు చేయకుండా తండ్రి మాటకి విధేయుడయ్యాడు. ఇక్కడ చూస్తే తల్లిదండ్రుల పెంపకం బిడ్డలు ఎలా ఉండాలంటే, నా తండ్రి నా కోసం మేలేందే చేస్తాడు, మేలేందే చేస్తాడు, నా తండ్రి చేయమన్నా నేను చేస్తాను అనేటువంటి సంకల్పంలో పిల్లలు ఉండాలి. ఈరోజు చాలామంది చూస్తే తల్లిదండ్రులు పిల్లలు లోబడరు, పిల్లలు కూడా తల్లిదండ్రులు పిల్లలకి ఇష్టకరంగా కూడా తల్లిదండ్రుల నిర్ణయాలు ఉండవు, తల్లిదండ్రులు కూడా పిల్లలకు లోబడరు, ఇష్టానుసారంగా జీవిస్తారు. ఇక్కడ తండ్రి దహన బలిగా అప్పగించ అర్పించబోతున్నాడని తెలిసి కూడా ఎంత విధేయత కలిగి దేవుని ప్రేమకు వారసుడయ్యాడో ఆ సత్యాన్ని మనం గ్రహించినట్లయితే ఎంత గొప్ప విధేయత, మరణానికి సైతం కూడా ఎదురాడని విధేయత, ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప దయ మన జీవితంలో. మరి మన దేవుడికి మనం లోబడుతున్నామా, మన తండ్రికి మనం లోబడుతున్నామా, ఎలాగ లోబడుతున్నాం ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. అలాగూ దేవుని యొక్క కృపలో ఎంత విధేయతలో ఆయన కుమారుడై ఉండి, సర్వాధికారం కలిగినటువంటి కుమారుడై ఉండి తండ్రి మాటకు విధేయత చూపించాడు. మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా తను తాను రిక్తుడిగా తండ్రికి అప్పగించుకున్నాడు. మనం కూడా మన తల్లిదండ్రులకు లోబడదాం, దేవునికి లోబడదాం, దేవునికి లోబడి ముందుకు వెళదాం. ప్రార్థన. తండ్రి స్తోత్రాలు అయ్యా, ఇస్సాకు అబ్రహాంకి ఎలాగ లోబడ్డాడో మేము కూడా మా ప మా తల్లిదండ్రులకు లోబడే కృపను దయచేయమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless all.